ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణ గ్రంథంలో భాగంగా 85, 86, 87 లీలల గురించి చెప్పుకుందామా? ముందుగా 85వ లీల తారక మంత్రం. వేలూరు రామానాయుడు స్వామివారి దగ్గరుండి స్వామివారి సేవ చేస్తున్న రోజులలో ఒకరోజు గుండంలో కట్టెల కోసం డేగపూడి వచ్చాడు. ఎక్కడ తిరిగినా కట్టెలు తోలడానికి బండి దొరకలేదు. ఆలోచనలో పడ్డాడు. గుండంలో ఈరోజు కట్టెలు లేవు అని స్వామివారిని తలుచుకుంటూ నడిచాడు. స్వామివారి ప్రేరణతో అతనికి ఆ గ్రామంలో ఉండే మద్దులూరు మస్తానయ్య గుర్తుకు వచ్చి అతని ఇంటికి వెళ్ళాడు. ఆ రోజు స్వామివారి గుండానికి కట్టెల కోసం బండి కట్టమని అడిగాడు. అతను తన గొర్రెపిల్ల ఒకటి తప్పిపోయిన బాధలో ఉండి దానికోసం వెతకటానికి వెళ్తున్నాను, కుదరదన్నాడు. అతను అనేక చోట్ల వెతికి బాగా దిగాలు పడి ఉన్నాడు ఆయన గొర్రెపిల్ల కోసం. నువ్వు ఎక్కడా వెతికే పని లేదు, స్వామివారు చెప్తారు. నువ్వు బండి కట్టు, నీ పని అవుతుంది, స్వామివారి పని అవుతుంది అని నచ్చ చెప్పాడు రామానాయుడు. స్వామివారి గురించి తెలిసిన మస్తానయ్య బండి కట్టి 3 సార్లు తిరిగి గుండానికి సరిపడా కట్టెలు బొంతలు తోలాడు. స్వామివారు అతన్ని పిలిచి 2 రూపాయలు ఇవ్వమని సేవకులతో చెప్పారు. అతను డబ్బులు వద్దు స్వామి అన్నాడు. స్వామివారి చేతితో ఇచ్చిన డబ్బులు వద్దనకూడదని ఉంచమని రామానాయుడు అతని జేబులో బలవంతంగా పెట్టాడు. మస్తానయ్య తన జీవం ఆనవాళ్లు అంటే తన గొర్రెపిల్ల ఆనవాళ్లు గురించిన వివరాలు చెప్పమని స్వామిని ప్రాధేయపడ్డాడు. స్వామివారు ఎంతో జీవకారుణ్యం కలిగిన వారు కదా. వెంటనే కళ్ళు మూసుకొని నాదం వాయించి అతని వైపు చూస్తూ కళ్ళు తెరిచి, అయ్యా, నీ జీవానికి ఏమీ కాలేదు, భయపడవద్దు. తలుపూర్లో తూర్పు వీధి వారి చేలలో ఒక్కటిగా తిరుగుతుంది. వాళ్ల దొడ్లో తూర్పు వైపు తడిక దగ్గర రోజు పడుకుంటుంది. రేపు ఉదయం వెళ్ళి తెచ్చుకో అన్నారు. అతని ముఖంలో ఆనందం కలిగింది. సంతోషంగా వెళ్ళాడు. ఉదయం వెళ్ళి చూస్తే స్వామివారు చెప్పిన ప్రదేశంలో అలాగే ఉంది. తన గొర్రెపిల్ల జాడ ఖచ్చితంగా చెప్పిన స్వామివారికి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. తన వంతు సహకారంగా స్వామివారి గుండానికి ఎప్పుడు కావాలని అడిగినా కాదనకుండా కట్టెలు తోలి స్వామివారి సేవలో తరించాడు. ఆ గొర్రెపిల్ల ఏ సమయంలో ఎక్కడ ఉంటుందో, రేపు ఉదయం ఎక్కడ ఉంటుందో కూడా ఖచ్చితంగా చెప్పారు స్వామి. స్వామివారు సర్వజ్ఞులు, త్రికాలజ్ఞులు. అది మనకి ఈ లీల ద్వారా ఎరుకపరిచారన్నమాట. అలా ఎందరో భక్తుల జీవాల కోసం వస్తే వాటి జాడ చెప్పి వాటి యజమానులకు మేలు చేశారు స్వామి. మూగజీవాలపై ఆధారపడిన రైతులు వాటిని ఎంతో ప్రేమతో పెంచుకుంటారు. అవి తప్పిపోయినప్పుడు చాలా బాధపడతారు. ఆ సమయంలో వారికి ఓదార్పు కావాలి, వాటి జాడ తెలియజేయాలి.
ఎవరైనా స్వామివారి దగ్గరకు వచ్చి జీవాలు తప్పిపోయాయి స్వామి అని చెబితే చాలు, వెంటనే వాటి జాడ చెప్పేవారు స్వామి. జీవాలకు జబ్బులు వచ్చినా స్వామివారిని ఆశ్రయిస్తే వెంటనే జబ్బులు నయమైపోయేవి. మనం ఎన్నో లీలల్లో తెలుసుకున్నాం కూడా. ఇలా ఎంతోమంది రైతులు తమ మూగ జీవాలైన గొర్రెలు, మేకలు, బర్రెలు, దున్నలు, ఆవులు, ఎద్దులను కొన్నప్పుడు స్వామివారి అనుగ్రహం కోరేవారు. దొడ్లకు దారం కట్టి స్వామివారి రక్షణ కోసం ప్రార్థించేవారు. ఏ సమయంలో తలుచుకున్నా నేనున్నా అని వెళ్ళి వాటిని రక్షించేవారు స్వామి. అన్ని జీవులలో వెంకయ్య ఉన్నాడని రాసుకోయ్యా అని చెప్పిన స్వామి మాటలు అప్పుడు ఇప్పుడు భక్తుల పాలిట తారక మంత్రం. 86వ లీల స్వామి తోడుగా ఉంటాడు. అనంతసాగరం మండలంలోని చిలకలమర్రి గ్రామ వాస్తవ్యులు కాకర్ల జంగమనాయుడు స్వామివారి దగ్గరకు వచ్చి తన జీవాలు జబ్బుతో బాధపడుతున్నాయి, వాటిని మీరే కాపాడాలి అని ప్రార్థించాడు. స్వామివారు వెంటనే దారాలను మంత్రించి మెడలో కట్టమని ఇచ్చి అభయముద్ర వేసిన ఆశీర్వాద చీటీని జీవాలుండే దొడ్డి తడకకు కట్టమని చెప్పారు. అతని ఇంటికి వచ్చి స్వామివారు చెప్పిన విధంగా చేశాడు. జీవాలన్నీ వెంటనే స్వస్థత పొందాయి. ఇంకొకసారి ఇలాగే పశువులకు జబ్బు చేసిందని వచ్చాడు. అప్పుడు వాము, నల్లేరు నలక్కొట్టి రాగులలో కలిపి పశువులు ఉండే దొడ్డిలో చల్లమని రాగులు మంత్రించిచ్చారు స్వామి. అతను వచ్చి స్వామివారు చెప్పినట్లుగానే చేశాడు. పశువులన్నీ వ్యాధుల నుండి బయటపడి పాలు కూడా అధికంగా ఇచ్చాయి. జంగమయ్య స్వామివారిని అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచేవాడు. ఏ పని స్వామివారిని అడగకుండా చేసేవాడు కాదు. ఒకసారి గొలగమూడికి వచ్చి తన మంచి చెడుల గురించి అడిగాడు. అన్ని సంగతులను చెప్పి స్వామి, అయ్యా నీకు గండం ఉంది, కంచికి పోయి వరదరాజుల స్వామివారి గుడికి వెళ్ళి 4 రోజులు నిద్ర చేయాలి అని చెప్పి, నీకు తెలియని ప్రాంతం అనుకుంటావేమో, అక్కడ దేవస్థానం ఉత్తర ప్రక్క ఉండే ఒక ఆయనొచ్చి నీకు అన్ని సౌకర్యాలు చేస్తాడు, పోయి రాయ్యా అన్నారు స్వామి. జంగమయ్య కంచికి బయలుదేరి వెళ్ళాడు. భోజనం చేయడానికని ఒక హోటల్లో కూర్చున్నాడు. ఒక ఆయన వచ్చి తెలుగులో పలకరించి తన ఇంటికి తీసుకొని వెళ్ళాడు. అతను ఉన్నన్ని రోజులు దర్శనం, భోజన వసతి సౌకర్యాలు అన్నీ అతడే చూసుకున్నాడు. అతని ఇల్లు దేవస్థానానికి ఉత్తరంగా ఉంది. తనను పంపించి అన్ని ఏర్పాట్లు స్వామే చూసుకున్నారని ఆనందంగా స్వామివారి లీలలు అతనితో పంచుకున్నాడు. ఒకసారి స్వామివారి దగ్గరకు వచ్చినప్పుడు, అయ్యా నువ్వు గుడుగుంటలో నిద్ర చేయకూడదు, నీకు మనసు పొర్లి ఊసాటపు బొమ్మలు లేస్తాయి అన్నారు. ఆ రోజు పని మీద జంగమయ్య గుడుగుంట వెళ్ళవలసి వచ్చింది. ఒక ఆడమనిషి ఇతన్ని వలలో వేసుకోవాలని ప్రయత్నించింది. స్వామివారి మాటలు గుర్తుకొచ్చి అతను వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
జంగమయ్య స్వామివారికి పరమభక్తుడు. ఇతను వచ్చినప్పుడు రాత్రంతా జాగరణ చేస్తూ భజన చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎప్పుడూ స్వామివారి మాటలను అనుసరించి నడుచుకునేవాడు. స్వామివారి స్మరణలో ఎంతో ఆనందం అనుభవించేవాడు. అనుక్షణం తనను స్వామివారే కాపాడుతున్నారని అందరికీ చెబుతూ ఇప్పటికీ వెంకయ్య స్వామి యందు అత్యంత భక్తి శ్రద్ధలు కలిగి ఉన్నాడు. స్వామివారిని నమ్మిన భక్తులకు నిరంతరం వెంట నుండి నడిపిస్తారు స్వామి అని చెప్పే ఈ లీల స్వామివారి అనుగ్రహానికి నిలువెత్తు సాక్ష్యం అన్నమాట. ఇప్పుడు 87వ లీల, గొప్ప జ్యోతిష్యులు. వెంకటరెడ్డిపల్లెలో ఉండే కమతం బ్రహ్మయ్య ఒకసారి స్వామివారి దగ్గరకు వచ్చాడు. అతని పెండ్లి గురించి, తనకు వచ్చిన 3 సంబంధాల గురించి అడగాలని అక్కడికి వచ్చాడు. స్వామివారు విని 3 సంబంధాలకు 3 గుర్తులు పెట్టించారు. కళ్ళు మూసుకుని నాదం వాయించి వాటిల్లో ఒకదానిని సూచించారు. ఆ సంబంధం బాగుంటుంది, ఆమెతో పెళ్ళి అయితే కొంత స్థిరాస్తి కూడా కలిసొస్తుంది అని చెప్పారు స్వామి. ఇతనికి తర్వాత వేరే వేరే సంబంధాలు కూడా వచ్చాయి. కానీ స్వామివారు చెప్పిన అమ్మాయితోనే అతనికి వివాహం జరిగింది. ఆమెతో పాటు కొంత ఆస్తి కూడా కలిసి వచ్చింది. స్వామివారు చెప్పిన మాట విని ఆనందంగా ఉన్నారు. స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తున్నారు. ఒకసారి బ్రహ్మయ్య స్వామివారిని కలిసి తన ఆదాయం ఎలా ఉంటుంది అని అడగాలని వచ్చాడు. తాను కొన్న 2 కోడెదూడల గురించి కూడా అడిగాడు. అవి వ్యాపారం కోసం తెచ్చాను, లాభం వస్తుందా స్వామి అని అడిగాడు. అయ్యా, కొద్ది రోజులలో లాభానికి అడుగుతారు, నువ్విచ్చేయి, లేకపోతే నష్టపోతావు అన్నారు స్వామి. ఇంటికి వచ్చి వాటిని బాగా చూసుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత కోడిదూడలకు బేరం వచ్చింది. ఇతను 80 రూపాయలకు కొన్నాడు. 200 రూపాయలకు బేరం వచ్చింది. ఇంకా ఎక్కువ వస్తుందనే ఆశతో అతను వాటిని అమ్మలేదు. 2 నెలలు ఉంటే బాగా తేలుతుంది, అప్పుడు ఎక్కువ ధరకు అమ్మవచ్చు అని వచ్చిన బేరాన్ని వదులుకున్నాడు. 2 మాసాల తర్వాత ఒక దూడ చనిపోయింది. స్వామివారు చెప్పిన మాట నిజమైంది. అప్పటి నుంచి స్వామివారు చెప్పినట్లుగా నడుచుకున్నాడు. పెంచలకోన పెనబర్తి వజ్జా కొండయ్యకు ముఖం మీద గుల్ల లేచింది. అది గోరుతో గిల్లాడు. దాంతో సెప్టిక్ అయింది. ఎన్ని వైద్యాలు చేసినా నయం కాలేదు. ఇతనికి మేనరికం పిల్లతో వివాహం నిశ్చయమైంది. కుళ్ళూరులో వీళ్ళ అత్త రోసమ్మ గారింటికి స్వామివారు తరచుగా పర్యటనకు వెళ్ళినప్పుడు వెళుతూ ఉండేవారు. ఒకసారి వచ్చినప్పుడు ఈ పిల్లవాడిని చూపించి మీరే ఎలాగైనా కాపాడాలి స్వామి అని ప్రార్థించిందామె. అప్పటికి ముఖమంతా వాపు వచ్చి అన్నం నీళ్లు తీసుకోలేకపోతున్నాడు అతను. అతని బాధ చూసి స్వామివారు వాళ్ళకి ధైర్యం చెప్పి, అమ్మా నీవేమీ భయపడవద్దు, నేను పెన్నబద్వేలు తిప్ప మీద ఉన్న ఈశ్వరుణ్ణి అడిగి అతని ఆయుష్ గట్టి చేసుకొని వస్తాను.
కలం కాగితం తీసుకొని రిజిస్టర్ చేసుకొని వస్తాను అని వాళ్ళకు చెప్పి వెళ్ళారు. మరునాడు ఉదయం వచ్చి ఆయుష్ చీటీ ఇచ్చి, ఇదిగో అమ్మా రిజిస్టర్ కాగితం, మీరు 3 మాసాలు పెద్ద ఆసుపత్రిలో ఉండాలి, 3 మాసాలకు డిశ్చార్జ్ అవుతాడు, తర్వాత 30 సంవత్సరాల ఆయుష్ అని చీటీని అభయముద్రను వేసి ఇచ్చారు. ఆ మాట ప్రకారమే జరిగింది. ముఖం చీము పట్టి నీరు కారుతుంటే ఆసుపత్రిలో చేర్చారు. క్రమేణా తగ్గేందుకు 3 మాసాలు పట్టింది. తర్వాత ఏ జబ్బు లేకుండా జీవితం సాగింది. కొన్ని సంవత్సరాల తర్వాత విపరీతంగా విరోచనాలైతే స్పృహ తప్పి పడిపోయాడతను. ఆసుపత్రికి తీసుకుని వెళ్ళారు. ఎంత వైద్యం చేసినా బ్రతకలేదు. వీళ్ళు అప్పుడు లెక్క చూసుకుంటే స్వామివారు చెప్పినట్లుగా 30 సంవత్సరాలు పూర్తయింది. అతనికి స్వామివారు చెప్పిన ఆయుష్ కాలం ముగిసిపోయింది. స్వామివారికి అందరి భవిష్యత్తు తెలుసు కాబట్టి వారు ఎవరికి ఏది చెప్పినా ఖచ్చితంగా జరుగుతుంది. అందుకే మన జీవితం గురించి మనం ఆలోచించకుండా స్వామివారిని శరణాగతి చేసి వారి ఆశీర్వాదం పొందుదాం. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.